Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం ఫుల్ వీడియో అండి. ఆల్రెడీ పార్ట్ 1, పార్ట్ 2 అయితే కథలన్నీ కూడా వేరొక వీడియో కింద మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇది వచ్చేసి మొత్తం కళ్యాణం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ వీడియో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియోలో శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం ఫుల్ వీడియో ఉంటుందండి. పార్ట్ 1, పార్ట్ 2 మీరు చూసినట్లయితే వాటిలో శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం విశిష్టత గురించి పూజారి గారు వివరించారు కదా. అంటే గోదాదేవి ఎలా జన్మించింది, శ్రీరంగనాథుని వివాహం ఎలా చేసుకుందంతా కూడా పార్ట్ 2లో ఉంటుందండి. పార్ట్ 1లో వచ్చేసి కాళ్ళు కడిగి కన్యాదానం ఇచ్చినప్పుడు గుమ్మడికాయ, గంధపు చెక్క ఇవే ఎందుకు కన్యతో పాటుగా ఇవ్వాలి అన్నది పార్ట్ 2లో అయితే 1లో అయితే ఉంటుంది. సో ఆ రెండు ఒకవేళ చూడకపోయినట్లయితే ఆ డిస్క్రిప్షన్లో రెండు వీడియోస్ లింక్స్ ఇస్తాను, చూసేయండి. సో అలాగే ఇక్కడ వచ్చేసి ముందుగా గణపతి పూజ అయితే పూర్తయింది. తర్వాత స్వామివారి పాదాలు అయితే కడిగించారు. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి బట్టలు అయితే సమర్పిస్తున్నారు. స్వామివారి కాళ్ళు కడిగి కన్యాదానం అయితే ఇచ్చారు కదండి. సో ఆ వాటర్ని అయితే అందరి మీద చిమ్ముతున్నారు. ముందుగా ఆ అమ్మాయి చేత ఆ పాదుకలు ఉంటాయి కదా, వాటికి అయితే అభిషేకం కింద చేయించి కాళ్ళు కడిగించారు. వాటిపైన స్వామివారి పాదాలు ఉంటాయి కదండి. సో తర్వాత పూజారి గారు కూడా మళ్ళీ ఆ విధంగానే చేశారు. అంటే తేనె, ఆవు పాలు అన్నీ వేసి అభిషేకం కింద అయితే చేసి కాళ్ళు అయితే కడిగారు. ఆ వాటర్ని చల్లిన తర్వాత ఇక్కడ అమ్మాయితోటి గోదానం అయితే చేయించమని చెప్పారండి. సో వాళ్ళ తల్లిదండ్రుల్లో అమ్మాయి అయితే పూజారి గారికి గోదానం అయితే ఇచ్చారు. ఇలా కళ్యాణానికి ముందు గోదానం ఇస్తే మంచిది అనేసి ఆ కథలు అయితే చెప్పారండి. ఆల్రెడీ నేను ఆ రోజు లైవ్ కూడా ఇచ్చాను. కొంచెం లైవ్ ఇవ్వటం వల్ల కొన్ని కొన్ని వీడియోస్ మిస్ అయ్యాయండి. అంటే లైవ్లో కొన్ని ఉండిపోయాయి. లైవ్ ఆఫ్ చేసిన తర్వాత తీసిన వీడియో క్లిప్పింగ్స్ అయితే కొన్ని ఉన్నాయి. అవన్నీ కలిపి ఈ ఫుల్ వీడియో కింద అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి స్వామి అమ్మవారి కళ్యాణానికి మరి అందరినీ ఆహ్వానించాలి కదండి. ఇక్కడ నేను అందరికీ కూడా కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టి స్వామి అమ్మవారి కళ్యాణానికి రమ్మని ఆహ్వానిస్తున్నాను. సో ఈ విధంగా కళ్యాణానికి అందరినీ అయితే ఆహ్వానించాము.
నవశతసహస్రయోజనాని ప్రదేశే స్వర్ణ ప్రస్తావనకాలంకృత భరతవర్షే భరతఖండే ప్రజాపతిక్షేత్రే దండకారణ్యే కర్మభూమో నందికారణ్యే కామకారణ్యే రసాతల సప్తపాతాళానాం భూలోకే భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకానాం ఊర్ధ్వభాగే మత్స్యలోకే మహాకరాళానామంజమందస్య పరిరాజస్య సహస్రశేషస్య సహస్రావణమండలే దిగ్దండ దిగ్దండి దిగ్దండి శుండాదోర్దండమండలే లోకాలోచనాలే కమలే శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దత్యాత్సదా మంగళం వైదేహీ వరరామచంద్రరమణ పుల్లారవిందేక్షణే సాత్వేషే రమతే సులక్షణయుత సర్వం సహా సంభవ పూర్ణాచార విచారచార సమతి పూర్ణేంద్ర బింబానన సీతాలోకనుతాసుతేన.
కళ్యాణానికి అయితే అందరినీ ఆహ్వానించాం కదండి. సో ఇప్పుడైతే స్వామి అమ్మవార్లకి జీలకర్ర బెల్లం అయితే సమర్పిస్తున్నారు పూజారి గారు. సో ఇక్కడ చూసారు కదా, అడ్డతెర అయితే పెట్టారు. సో ఇప్పుడు స్వామి అమ్మవార్లిద్దరికీ కూడా జీలకర్ర బెల్లాన్ని అయితే పూజారి గారు సమర్పించారు. ఇప్పుడు స్వామివారికి ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది వెండితో చేసింది. ఆ జంజం ఏమంటారో తెలియదు కానీ అదైతే సమర్పించారు. ఇక్కడైతే తలంబ్రాల బియ్యాన్ని అయితే కలుపుతున్నారండి. అంటే అక్షింతలు పసుపు వాటర్ వేసేసి బియ్యంలో కలుపుతున్నారు. నార్మల్గా తలంబ్రాలకి కడిగి ఆరబెట్టిన బియ్యంతో అయితే వేస్తారండి. సూరక్క వాళ్ళు ఇంటి దగ్గరే తెల్లవారుజామునే బియ్యాన్ని కడిగి చక్కగా ఆరబెట్టేసి బియ్యాన్ని అయితే తీసుకొచ్చారు. కానీ పూజారి గారు అలా అయితే తలంబ్రాలు అయితే వెయ్యమమ్మ, ఆ బియ్యంతో పసుపు అక్షింతలతో చేసిన బియ్యాన్ని ఇక్కడ తలంబ్రాల కింద అయితే వేస్తామని చెప్పారు. ఇప్పుడు కడగకుండా నార్మల్ బియ్యం ఉంటాయి కదా, వాటిలోనే వాటర్ కొంచెం పసుపు వేసి మనం అక్షింతలు ఏ విధంగా చేసుకుంటాం అంటే అక్షింతల్లో ఆవునే వేస్తాంలేండి, ఆ విధంగా ఇక్కడ వాటర్ వేసి ఆవునే ప్లేస్లో తలంబ్రాల బియ్యాన్ని అయితే తయారు చేశారు. ఆ తలంబ్రాల బియ్యంలో 2 తమలపాకులు వేసి ఒక పక్క మంగళసూత్రాలు, అలాగే ఒక పక్క మెట్లు ఉంటాయి కదా అమ్మవారికి సమర్పించేవి, మెట్లు పెట్టారు. సో నేను స్టార్టింగ్లో చెప్పాను కదా స్వామివారికి సమర్పించారు వెండిది అనేసి, అది కూడా పెట్టి ఇక్కడ పూజ అయితే చేస్తున్నారండి. అమ్మాయితోటి ఇలా పసుపు కుంకాలు అయితే పూజ చేపిస్తున్నారు. సో ఈ శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం పెళ్లి కాని పిల్లలు అంటే అమ్మాయిలతో చేపిస్తారండి మా ఊర్లో. ఇలా చేపించటం వల్ల అమ్మాయికి త్వరగా పెళ్ళి అవుతుంది, మంచి వరుడు కూడా వస్తాడని ఒక గట్టి నమ్మకం అన్నమాట. సో ఇంతకు ముందు కూడా లాస్ట్ ఇయర్ అండి నేను వీడియో పోస్ట్ చేశాను శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం అంటే మా వీధి చివరున్న రామాలయంలో చేస్తున్నారు. ఈ శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం విష్ణాలయంలోని నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో రామాలయంలో చేస్తారన్నమాట అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ధనుర్మాసం నెల రోజులు కూడా శ్రీరంగనాథునికి అంటే గోదాదేవి అమ్మవారికి కూడా పూజలు అయితే చేస్తారు. చేసిన తర్వాత భోగి రోజు ఈ కళ్యాణం చేస్తారు. ఈ కళ్యాణం భోగి రోజే చేయడానికి కారణం కూడా పూజారి గారు చెప్పారు. అది నేను లైవ్లో పోస్ట్ చేశానో తెలియదు, నార్మల్గా 1, 2 అంటే పార్ట్ 1 పార్ట్ 2 వీడియోస్లో పోస్ట్ చేశానో తెలియదు. కానీ భోగి రోజు అమ్మవారు అంటే గోదాదేవి అమ్మవారు శ్రీరంగనాథుని చేరుకుందంటండి. అప్పటి నుంచి అమ్మవారు భోగాలను అనుభవించింది కాబట్టి ఆ రోజుని భోగిగా పిలుచుకుంటామంటండి. ఆ రోజే ఈ శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం అయితే జరిపిస్తారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు అమ్మవారికి మాంగళ్య ధారణ అయితే జరుగుతుంది. అందరూ కూడా చూసి దర్శించుకోండి. సో ఈ శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం ఫుల్ వీడియో అండి. ఇది చాలా బాగా జరిగింది. ఇంతకుముందు మా వీధి చివర చేసినప్పుడు కూడా మేము స్టార్టింగ్ నుంచి ఉండేవాళ్ళం కాదు, లాస్ట్లో కానీ లేకుంటే మధ్యలో వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చో వచ్చేసేవాళ్ళం. సో ఈ సంవత్సరం మా సూరక్క వాళ్ళ అమ్మాయి చేత ఈ శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం జరిపిస్తున్నారు కదా, మేమైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్నామండి. అందుకే ఫుల్ వీడియో కింద మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగా జరిగింది శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం. అలాగే పూజారి గారు కూడా అన్నీ కూడా చాలా వివరంగా చెప్పారు. సో మీరు ఆల్రెడీ 1, 2 వీడియోస్ చూసినట్లయితే మీకు చాలా క్లారిటీ వస్తుంది అన్నమాట. ఇక్కడ సూరక్క అందరికీ కుంకుమ బొట్టు అయితే పెడుతుంది కదండి. కళ్యాణానికి ఆహ్వానిస్తూ అందరికీ ముందుగా కుంకుమ బొట్టు అయితే పెట్టాం కదా. సో ఇప్పుడు వచ్చేసి మంగళసూత్రాలకి అలాగే మెట్టలకి వైజు అయితే పూజ చేసింది కదండి. తలంబ్రాల బియ్యంలో పెట్టి ఆ ఒక్క కుంకాన్ని పువ్వుల్ని అందరికీ ఇస్తున్నారండి. అంటే స్వామి అమ్మవారు కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మవారికి మెట్టలకి సూత్రాలకి చేసిన కుంకాన్ని అయితే ఇస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి మాంగళ్యధారణ అయితే జరుగుతుంది. అది అయిన తరువాత స్వామి అమ్మవార్లకి తలంబ్రాల వేడుక అయితే జరుగుతుంది. సో ముందుగా మాంగళ్యధారణ అయిన తర్వాత పూజారి గారు తలంబ్రాలు అయితే వేశారు స్వామి అమ్మవార్లకి. అవన్నీ కూడా షార్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు వైజు చేత అయితే వేపిస్తున్నారండి. ముందుగా తలంబ్రాల బియ్యాన్ని దోసిడితో తీసుకుని భక్తులందరికీ చూపించి వాళ్ళందరూ నమస్కరించిన తర్వాత ఆ బియ్యాన్ని స్వామివారికి చూపించాక ఇక్కడున్న పాదుకులకైతే సమర్పించారు. సో తర్వాత మళ్ళీ గోదాదేవి అమ్మవారికి బియ్యాన్ని చూపించి అవి గోదాదేవి అమ్మవారికి అయితే సమర్పించారు. ఇలా తలంబరాల వేడుక అయితే చాలా బాగా జరిగిందండి.
తలంబ్రాల బియ్యంతో తలంబ్రాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు పూల రేఖలతో స్వామి అమ్మవారికి అయితే పూజారి గారు తలంబ్రాలు అయితే సమర్పిస్తున్నారు. సో చూసారు కదండి, పూల రేఖలతో తలంబ్రాలు ఎంత బాగా వేస్తున్నారు. సో ముందుగా ఇలా పూల రేఖలతో పూజారి గారు అయితే స్వామి అమ్మవార్లకి తలంబ్రాలు సమర్పించిన తర్వాత వైద్యు చేత కూడా తలంబ్రాలు అయితే వేయించారండి.
గోవింద
గోవింద.
రంగనాథ సహిత గోదాదేవ్యాః గోవింద
గోవింద.
గోదా సహిత రంగనాథ గోవింద రంగనాథ వరద గోవింద. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత సరిపోతుంది. అలాగే ఉంది అలా నీకు కిందకి వేస్తే కిందకి వెళ్ళిపోతాయి. అది మూడేస్తాను ఉండండి.
స్వామి అమ్మవార్లకి కర్పూర దండలు అయితే సమర్పిస్తున్నారండి. ఇవి వేసిన తర్వాత స్వామి అమ్మవార్లకి పూలదండలు కూడా వేస్తారు. సో ఆ పూలదండలు అయితే ముందు రోజు మేమే గుచ్చామండి. ఎంత బాగున్నాయో. మేము గుచ్చినప్పుడు ఏమీ అనిపించలేదు, కానీ అంటే నార్మల్గా మాట్లాడుకుంటూ అలా ఇలా అన్నట్టు గుచ్చేసామండి. ఈరోజు అవి స్వామి అమ్మవార్లకి వేసిన తర్వాత భలే అనిపించాయి. సో చూసారు కదా. అలాగే గజమాలలు కూడా గుచ్చాము లోపల విగ్రహాలకి. అలాగే సింహద్వారానికి అంటే స్వామివారి ద్వారానికి ముందుగా పెద్ద దండ అయితే గుచ్చి వేసామండి. అది కూడా మేమే గుచ్చాము, పెద్ద గజమాల కింద అయితే గుచ్చాము. సో అదంతా కూడా ఫుల్ వీడియో షూట్ చేశానండి. ఫస్ట్ ఈ వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాక అది తర్వాత పోస్ట్ చేద్దాంలే అన్నట్టుగా ముందు శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అప్పుడు చాలా లేట్ చేసేసాను కదా ఇప్పటికే అన్నట్టుగా. సో ఆ రోజు వీడియో కూడా నేను అంతగా ఏం షూట్ చేయలేదండి. నేను షార్ట్ వీడియోస్ కింద పోస్ట్ చేద్దాం అన్నట్టుగానే కొంచెం షూట్ చేశాను. అలాగే నెక్స్ట్ ఆ రోజు లైవ్ కూడా ఇచ్చేసాను కదా, అందువల్ల వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకొక కారణం కూడా ఉందిలేండి, మొత్తం బ్యాక్గ్రౌండ్ వెనకతలంతా కూడా ఓపెన్గా ఉండటం వల్ల చాలా లైటింగ్ వచ్చేసిందండి. నా మొబైల్ అంతగా సపోర్ట్ చేయలేదు. సో మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి చేత అయితే ఈ వీడియో అంతా షూట్ చేయించాను. పాపం తను ఏవేవో ఫిల్టర్లు పెడుతూ అవన్నీ అడ్జస్ట్ చేస్తూ మొబైల్లో ఏదో చేస్తూ మొత్తం మీద వీడియో అన్నది ఇంత క్లారిటీగా షూట్ చేసిందండి. మీరు ఈ వీడియోలో గమనించినట్లయితే మీకు తెలుస్తుంది, ఎందుకంటే లోపల విగ్రహాలు ఉంటాయి కదా, అక్కడ లైట్ వచ్చేసి వెలుగుతూ ఆరిపోతూ ఉన్నట్టుగా కనిపిస్తుందండి. సో లైట్ అయితే నార్మల్గానే వెలుగుతుంది. తను ఒక్కొక్క ఫిల్టర్ పెట్టి వీడియో షూట్ చేయటం వల్ల ఆ లైట్ అన్నది ఆఫ్ అవుతూ ఆన్ అవుతూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే మిలుక్కు మిలుక్కు కొట్టుకున్నట్టుగా కనిపిస్తుందండి. ఫస్ట్ మాకు కూడా వీడియో షూట్ చేసేటప్పుడు డౌట్ వచ్చింది, ఏంటి ఇలా ఉందనేసి. అప్పుడు తను చెప్పిందన్నమాట, లేదా అంటే నేను ఈ వెనకతలో బ్యాక్గ్రౌండ్లో ఉన్న లైటింగ్ కవర్ చేయటం కోసం ఇక్కడ ఫిల్టర్స్ పెడుతున్నాను కదా, దానివల్ల మనకి ఇలా కనిపిస్తుంది అనేసి. ఇంకా కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు సూరక్క వాళ్ళ అమ్మాయికి సూరక్క అన్నయ్య అయితే బట్టలు పెట్టాలంట. సో అమ్మాయికి బట్టలు అయితే పెట్టారండి తల్లిదండ్రులు. సో తను ఈరోజు గోదాదేవి శ్రీరంగనాథుని కళ్యాణం అయితే చేయించారు కదా, సో తనకి బట్టలు అయితే పెట్టాలనేసి వీళ్ళైతే బట్టలు పెట్టారు. ఇప్పుడు అయిన తర్వాత స్వామి అమ్మవారి కళ్యాణం అయ్యింది కదా, మరి కట్న కానుకలు అయితే సమర్పించాలి కదండి. సో ఇప్పుడు వచ్చిన భక్తులందరూ కూడా స్వామి అమ్మవార్లకి వాళ్ళకు తోచినంత కట్న కానుకలు అయితే సమర్పిస్తున్నారు. సో ఇక్కడ మీరు లోపల లైటింగ్ చూడండి, ఆ పాప వస్తుంది కదా టెంపుల్ లోపల నుంచి, అక్కడైతే కొట్టుకుంటూ ఆరుతూ ఉంది కదా. సో తను వీడియో అడ్జస్ట్ చేసి తీయటం వల్ల ఆ విధంగా కనిపిస్తుంది, లేకుంటే లైట్ అయితే నార్మల్గానే వెలుగుతుందండి.
భక్తులు స్వామివారికి 101 రూపాయలు సమర్పించారండి. చెప్పండి. సత్యనారాయణ రెడ్డి గారు స్వామివారికి 110 రూపాయలు సమర్పించారండి. సభ్యులు గంగారెడ్డి గారు స్వామివారికి 500 రూపాయలు కానుకలు సమర్పించారండి. ఒక భక్తులు స్వామివారికి 120 రూపాయలు కానుకలు సమర్పించారండి. భక్తులు స్వామివారికి 50 రూపాయలు కానుకలు సమర్పించారండి. కొవ్వూరి సూర్యరెడ్డి గారు స్వామివారికి 100 రూపాయలు 102 రూపాయలు కానుకలు సమర్పించారండి. గొలుగురు శ్రీనివాస నాయుడు గారు స్వామివారికి, మధువాషిని గారు దంపతులు స్వామివారికి 110 రూపాయలు కానుకలు సమర్పించారండి. సత్యగంగాధర రెడ్డి గారు స్వామివారికి 50 రూపాయలు సమర్పించారండి. ధనకోటి రెడ్డి గారు కుమారుడు వీరవెంకటరెడ్డి గారు స్వామివారికి 52 రూపాయలు సమర్పించారండి. ఇంటి పేరు పడాల సత్యనారాయణ రెడ్డి గారు స్వామివారికి 50 రూపాయలు సమర్పించారండి. భక్తులు స్వామివారికి 20 రూపాయలు సమర్పించారండి. బయట సత్యబాబు గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారండి.
ఇలా స్వామి అమ్మవార్లకి కట్న కానుకలు సమర్పించడంతో కళ్యాణం వేడుక అయితే పూర్తయినట్టుమాట. సో ఇప్పుడు లోపల ఉన్న విగ్రహాలకి, బయట కళ్యాణం జరిగిన విగ్రహాలకి పూజారి గారు అయితే నైవేద్యాలు సమర్పించి కర్పూర నీరాజనం అయితే సమర్పిస్తారు. అక్కడితో కళ్యాణం పూర్తయినట్లమాట.
వెంకటరెడ్డి గారు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో 200 రూపాయలు సమర్పించారండి.
కళ్యాణం అంతా పూర్తయింది కదండి. ఇప్పుడు దంపతి తాంబూలాలు అయితే ఇప్పిస్తున్నారు వైజు చేత. అంటే కళ్యాణం స్టార్టింగ్లో కూర్చోబెడతారు కదా అమ్మాయిని, అప్పుడు కూడా దంపతులతోటి అక్షింతలు అయితే వేయిస్తారండి. 5 జోడాలు కానీ 9 కానీ 11 కానీ లెక్క ఉంటుంది. అలాగా దంపతులు ఇద్దరు కూడా అమ్మాయికి అక్షింతలు అయితే వేసి కూర్చోబెడతారు. ఇప్పుడు కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత తాంబూలాలు అయితే ఇప్పిస్తారండి. సో ఇలా దంపతులు అక్షింతలు వేసిన తర్వాత అట్టుపళ్ళు, తమలపాకులు, తాంబూలం అయితే ఇస్తారండి. తాంబూలాలు ఇవ్వటం పూర్తయిన తర్వాత వైజుకి హారతి అయితే ఇచ్చారు. ముందు స్వామి అమ్మవార్లకి అయితే హారతి ఇచ్చారండి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అత్తయ్య అని. తర్వాత వైజుకి కూడా హారతి అయితే ఇచ్చారు. ఇక్కడతో పూజ.
అయిపోయింది.
గోవిందా.
ఓం దాతా పుష్పాలు ఉన్నాయా? ర్యాకులు ఉన్నాయా? ఆ స్టీల్ పళ్ళు వేసి పరమాత్మే చామృతిమే పరబ్రహ్మ పరమే రామ్ చతుర్జనార్థం అస్తినోహం భవ్యాం ఉష్ణాస్తాభ్యాం సకార్యస్వామినే నమః. శ్యామలం సుకుమారులకి మహాబలో రామచంద్రజనార్దన్ అస్తినో ఆత్మే చామృతిమే పరబ్రహ్మ పరమే సుకుమారులకి మహాబలో రామచంద్ర జనార్దన్ అస్తినోహం భవ్యాం ఉష్ణోస్తాభ్యాం శ్యామలం సమర్పయామి. పరమాత్మే చామృతిమే పరబ్రహ్మ పరమే సుకుమారం శ్యామలం సమర్పయామి.
శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం చేయించిన పూజారి గారికి బట్టలు పెట్టి తాంబూలం అయితే ఇస్తున్నారు. అలాగే మిగతా పూజారి గారికి కూడా తాంబూలం అయితే ఇచ్చారండి. అలాగే కళ్యాణంలో మంగళ వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తాంబూలాలు అయితే ఇచ్చారు. ఈ విధంగా శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం అయితే జరిపించుకున్నారు. సో చూసారు కదండి శ్రీరంగనాథుని గోదాదేవి.
మహోదరినామ్నే క్షేమస్థైర్య విజయ భయ ఆయురారోగ్య దేవి వైదేనామ్నే క్షేమస్థైర్య విద్య భయ ఆయురారోగ్య వివాహప్రాప్తిరస్తు. శ్రీ వేణుగోపాల స్వామి దేవత అనుగ్రహ తామస్వామి గంగ దేశ మాణిక్యనాం దేశ సకుటుంబాణం క్షేమస్థైర్య విద్య భయ ఆయురారోగ్య వ్యాపార వేణుగోపాల స్వామి దేవత తామస్వామి.
చూసారు కదండి శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం వేడుక అయితే ఎంత బాగా జరిగిందో. సో ఇంకా కళ్యాణం అయితే పూర్తయిందండి. కళ్యాణం చూడడానికి వచ్చిన భక్తులందరూ కూడా స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నారు. అలాగే కళ్యాణ అక్షంతలను కూడా తీసుకున్నారండి. సో స్వామి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన చక్కెర పొంగల్ అయితే ప్రసాదంగా పంచుతున్నారు. సో అక్కడ గణేష్ అయితే ఇస్తున్నాడు, వీడియో షూట్ చేశాను. సో అలాగే ఇంకా కళ్యాణానికి వచ్చిన వాళ్ళకి తాంబూలాలు ఇవ్వాలి కదా, సూరక్క వాళ్ళైతే పులిహోర అలాగే ప్రసాదం, రవికిలగుడ్డ, అట్టుపళ్ళు ఇవన్నీ కూడా తాంబూలం అయితే సెట్ తయారు చేశారు. సో ఇక్కడైతే బుజ్జక్క వాళ్ళందరూ కూడా ఆ తాంబూలాలు అయితే ఇస్తున్నారండి. సో మా ఊర్లో వేణుగోపాల స్వామి అమ్మవార్లను అయితే మీరు కూడా దర్శించుకోండి. స్వామి అమ్మవార్లకి గజమాలలు అయితే మేమే గుచ్చాము. ఎంత బాగున్నారు కదా స్వామి అమ్మవార్లు అలంకరణ అయితే భోగి రోజు ఈ విధంగా చేశారు. సో ఇక్కడ భోగిమంట కూడా వేస్తారండి. ఇక్కడ అంటే వేణుగోపాల స్వామి గుడి బయటమాట, అలాగే పక్కనే దుర్గాదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుందండి. సో ఇంకా భక్తులందరికీ కూడా ప్రసాదాలు అయితే పంచుతున్నారు. శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం వేడుక మీరు కూడా చూసారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. ఎంతమంది వీడియో చూసినప్పటికీ కూడా లైక్స్ మట్టుకి 10, 15 అలాగే వస్తున్నాయి. ఈ వీడియోకైనా కొన్ని లైక్స్ ఇవ్వండి అబ్బా.
స్వామి అమ్మవార్లు పెళ్లి పూర్తయిన తర్వాత మరి పెళ్లి భోజనం పెట్టాలి కదండి. సూరక్క వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి భోజనం కూడా చేసేసాము. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Thanks for watching. Bye bye. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.